హై ఫ్రెండ్స్ అందరికీ, మీరు చూస్తున్నటువంటి ఛానల్ పేరు mg aarush ms. నేను కొత్తగా వచ్చేటోళ్ళకు పాలు పిండుడు ఈజీగా ఉండడానికే చూపిస్తున్నాను. పాలు మొత్తం మూడు రకాలు పిండుతారు. అంటే ఒకరు ఒక టైప్ పిండుతారు. నేను ఆ మూడు రకాలు చూపిద్దాం అనుకుంటున్నా. కానీ బర్రెకి మంచిగా ఉండేది ఏంటంటే, ఇక ఒకరేమో ఇట్లా ఇట్లా ఏలు పెట్టి దీనికి ఇట్లా పెట్టి పిండుతారన్న. దీనివల్ల బర్రెకి మస్తు ఇబ్బంది అవుతుంది. బర్రెకి ఏమో కానీ చెయ్యి మనకు మస్తు నొప్పి అన్న. కొత్తగా వచ్చిన వాళ్ళకైతే పని చేయదు. ఇగో సెకండ్ ఇగో ఇట్లా. మూడు వచ్చేసి ఇగో ఇట్లా మొత్తం ఇట్లా రెండేళ్ళతో పట్టుకొని గుంజుతారన్న. ఇగో ఇట్లా ఇట్లా గుంజడం ద్వారా ఏమవుతుందంటే బర్రెకు ఇగో ఈ షేప్ అంతా ఇట్లా సాగినట్టు అవుతుంది, బర్రెకి ఇబ్బంది అవుతుంది. నేనైతే ఈజీ మెథడ్ అయితే ఇగో ఇట్లా అని చెప్తున్నా, మన పిడికిలు పట్టుకున్నట్టు. ఇగో పాలు ఇలా మంచిగా వస్తాయి, బర్రె ఇలా మంచిగా ఉంటుంది. ఇట్లా పిండితే ఏమైతుందంటే బర్రె రొమ్ములు ఖరాబ్ అవుతాయి అన్న. ఇగో ఇదైతే ఈజీ కూడా, కొత్తగా వచ్చిన వాళ్ళు ఈజీగా నేర్చుకుంటారు చూడండి. సింపుల్గా ఇట్లా ప్రెస్ చేసే చాలన్నా మంచిగా వస్తాయి పాలు. ఎవరికి ఇబ్బంది పడకుండా బర్రెకి ఇబ్బంది తీసుకోకుండా ఉంటుంది మంచిగా. మనకి ఇలాగ అంత ఇబ్బంది ఉండదు. అదే ఇట్లా బొటనవేలు ఇట్లా పెట్టి పెడితే కొత్తగా వచ్చిన వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది అన్న. నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఎవరైనా కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Start.